ఓం శ్రీ గోవిందాయ నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక useful ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. రీసెంట్గా మాకు tirumala శ్రీవారి సుప్రభాత సేవ luckydipలో వచ్చిందని మీ అందరికీ తెలుసు కదండి. మరి మీరు కూడా స్వామివారి ఆర్జిత సేవలకి ఎలక్ట్రిక్ డిప్ ఎలా వేయాలి అన్నది ఫుల్ ప్రొసీజర్ ఈ వీడియోలో చూద్దాం. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఈ ఆర్జిత సేవల ఎలక్ట్రిక్ డిప్ ఓపెన్ అయిందండి. మళ్ళీ twenty first afternoon twelve ఓ క్లాక్కి ఈ ఎలక్ట్రిక్ డిప్ క్లోజ్ అయిపోతుంది. ఈ ఎలక్ట్రిక్ డిప్ ఎక్కడికో వెళ్ళి వేయక్కర్లేదండి, సింపుల్గా మన మొబైల్లో నుండి వేసుకోవచ్చు. ఈ ఫుల్ ప్రొసీజర్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ముందుగా మన మొబైల్లో ప్లే స్టోర్ యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్లోకి వెళ్ళి ttd దేవస్థానం అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు మొబైల్ షేర్ చేస్తున్నాను చూసారా, ttd సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, ttd దేవస్థానం. అది ముందుగా ఇన్స్టాల్ చేసేయండి. ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ముందుగా మన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గెట్ ఓటీపీ బటన్ని ప్రెస్ చేయాలి. చేయంగానే మనకి సిక్స్ డిజిట్స్ ఓటీపీ నెంబర్ వస్తుంది. ఇప్పుడు లాగిన్ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం హోమ్ పేజీలోకి ఎంటర్ అయిపోయాం. నోటిఫికేషన్ పర్మిషన్ అడుగుతుందండి, అది మీకు నోటిఫికేషన్స్ కావాలంటే అలో చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. హోమ్ పేజీలో కొంచెం కిందకి వెళ్ళంగానే మనకి పిలిగ్రిమ్ సర్వీసెస్ అని కనిపిస్తుంది. అందులో సేవాస్ బటన్ ప్రెస్ చేయండి. ఆ సేవాస్లో సేవాస్ ఈడిప్ అని ఉంది, ఆ బటన్ని ప్రెస్ చేయాలి. ఈ పేజ్లో మనకి సేవ ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ మొత్తం కనిపిస్తుందండి. మనకు అసలు ఏ సేవలు ఉన్నాయి ఎలక్ట్రిక్ డిప్ వేయడానికి, ఎవరు ఎలిజిబుల్ అవుతారు, ఏవైతే ప్రూఫ్స్ పెట్టాలి, ఆ డీటెయిల్స్ ఫుల్గా ఉన్నాయి. ఫైనల్లీ కింద మనం అగ్రీ చేసి చెక్ బాక్స్లో చెక్ చేసి అండ్ కంటిన్యూ బటన్ని మనం ప్రెస్ చేయాలి. ముందుగా మనకి ఇలా జనరల్ డీటెయిల్స్, పిలిగ్రిమ్ డీటెయిల్స్ అని టూ డిఫరెంట్ కేటగిరీస్ వస్తాయండి. జనరల్ డీటెయిల్స్ అనేది మన జస్ట్ ఈమెయిల్ ఐడి ఇచ్చి మనం ఏ సిటీలో ఉన్నాం, స్టేట్ ఏంటి, country and pin code enter చేస్తే సరిపోతుంది. ఈ పిలిగ్రిమ్ డీటెయిల్స్లో మన పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాము, లైక్ మన నేమ్, ఏజ్ అండ్ మనం ఏదైతే ప్రూఫ్, ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ ఏదైతే పెడుతున్నామో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం. ఇక్కడ మన డీటెయిల్స్ క్లియర్గా ఎంటర్ చేయాలండి. మనం జనరల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాం. ఇక్కడ మ్యాండేటరీ స్టార్ అని ఉన్నాయి కదండి, అవన్నీ మ్యాండేటరీ ఫీల్డ్స్, అవన్నీ మ్యా కంపల్సరీగా ఎంటర్ చేయాల్సిందే. వన్స్ ఎంటర్ చేసేయడం కంప్లీట్ అయ్యాక ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. ఫస్ట్గా జనరల్ డీటెయిల్స్ ఎంటర్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు pilgrim details, number of persons అన్ని వన్ ఎలక్ట్రిక్ డిప్ మీద మనం మ్యాక్సిమం టూ టికెట్స్ బుక్ చేసుకోగలుగుతాం. ఐదర్ వన్ ఆర్ టూ, అంతకు మించి ఎక్కువ టికెట్స్ బుక్ చేసుకోలేం. తర్వాత నేమ్, ఏజ్, జెండర్ ఇవన్నీ ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత ఫోటో ఐడి ప్రూఫ్ అడిగిద్దండి, either Aadhaar card or passport, ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని దాని నెంబర్ కింద ఐడి ప్రూఫ్లో ఎంటర్ చేయాలండి. అండ్ then ఫైనల్గా కంటిన్యూ బటన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే మనకి వ్యూ ఇలా అయితే కనిపిస్తుందండి. ఏ ఎలక్ట్రిక్ డిప్లో ఏ సేవలు ఉన్నాయి, తోమాల పర్ హెడ్కి ఎంత పడుతుంది, ఎన్నింటికి రిపోర్ట్ చేయాలి, మనకి సేవ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నది క్లియర్గా మెన్షన్ చేశారు. మనకి ఫోర్ సేవలు ఉన్నాయి. ఆ ఫోర్ డిస్ప్లే అయిన తర్వాత కింద సేవ అండ్ డేట్ ఆ బటన్ ప్రెస్ చేయాలండి. ఇక్కడ మనం ఇప్పుడు మేలో ఆగస్ట్ మంత్ దర్శనానికి వెళ్ళటానికి ఎలక్ట్రిక్ డిప్ వేస్తున్నామండి. అంటే త్రీ మంత్స్ ముందు వేస్తున్నాం. సో ఇక్కడ మనకి ఏమేమి కనిపిస్తున్నాయంటే ఆ ఆగస్ట్ ఫుల్ మంత్లో ఏ డేట్స్న ఎన్నెన్ని టికెట్స్ ఉన్నాయి ఆ పర్టికులర్ సేవకి. ఇప్పుడు టీఎంఎల్ అంటే తోమాల, ఏఆర్సి అంటే అర్చన, ఏడిపిపి అంటే అష్టదళ పాద పద్మార్దన, అండ్ లాస్ట్లోది సుప్రభాతం. ఇవి అన్నీ మనకి ఏ పర్టికులర్ డేకి ఎన్ని టికెట్స్ అవైలబిలిటీ ఉన్నాయో అవి మాత్రమే చూపిస్తారండి. ఇక్కడ మనకి ఈ సెలెక్ట్ ఆల్ సేవా డేట్స్ అని ప్రెస్ చేస్తే అన్ని సేవాస్ ఆగస్ట్ మంత్లోకి మనం ఎలక్ట్రిక్ డిప్ వేసేసినామండి. అట్లీస్ట్ ఏదో ఒక రోజన్నా తగలచ్చు. నో వద్దు నాకు ఓన్లీ సుప్రభాతమే కావాలి అంటే ఓన్లీ సుప్రభాతం వరకే సెలెక్ట్ చేసుకోండి. బట్ ఎలక్ట్ ఏది వచ్చినా పర్లా, స్వామివారిని చూడటానికి ఏది వస్తే ఏమైందండి, మనం అన్నీ సెలెక్ట్ చేసేసుకొని మొత్తం సెలెక్ట్ అయ్యాయో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని, ఎందుకంటే అన్నీ సెలెక్ట్ అయిపోతాయి, జస్ట్ ఊరికే ఒకసారి చెక్ చేసుకొని ఓకే బటన్ని ప్రెస్ చేయాలి. మనం డేట్స్ సెలెక్ట్ చేసేసుకున్నాం కాబట్టి ఈ సేవాస్ కింద సెలెక్టెడ్ సేవా అండ్ డేట్ అని వచ్చిందండి. ఇందాడేమో సెలెక్ట్ చేసుకోమంది, ఇప్పుడేమో సెలెక్టెడ్ అని వచ్చేసింది. ఇప్పుడు కింద కంటిన్యూ టు రివ్యూ అనే బటన్ని ప్రెస్ చేయాలి. ఫైనల్గా అయిపోయిందండి. మనం ఏ అయితే డీటెయిల్స్ ఎంటర్ చేసామో జనరల్ డీటెయిల్స్లో మెయిల్ ఐడీస్ అవన్నీ ఎంటర్ చేసాం కదా, అవి పిలిగ్రిమ్ డీటెయిల్స్లో మన పర్సనల్ డీటెయిల్స్. అండ్ ఫైనల్గా ఇప్పుడు ఏమైనా ఎడిట్ చేసుకోవాలంటే పైన ఎడిట్ బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ ఫుల్ ఇన్ఫర్మేషన్లో మనం ఏదైనా మోడిఫికేషన్ ఉంటే చేసుకొని కంటిన్యూ కొట్టేస్తే మళ్ళీ అవి యాజ్ టీజ్గా సేవ్ అయిపోయి మనకు వచ్చేసాయండి. ఫైనల్లీ ఇక్కడ ఏవైతే డేట్స్ కూడా సెలెక్ట్ చేసామో అవి కూడా చూడొచ్చు. And finally confirm and submit button press చేసేయడమే. So మన రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మన డిప్ వేసేసామండి స్వామివారికి. ఇలా రిజిస్టర్ అయిపోయింది కదండి. చూసారా, ఇక్కడ మనకి కౌంట్ డౌన్ స్టార్ట్ చేసేసారండి. Twenty first May twelve P M వరకే మన రిజిస్ట్రేషన్స్ వేసుకోగలం. సో మీరందరూ చాలా త్వరగా వేసుకోవాలి. మనం వేసిన డీటెయిల్స్ మళ్ళీ మనం చూసుకోవాలంటే కింద కొంచెం స్క్రోల్ చేస్తే మనకి హిస్టరీ అనే బటన్ కనిపిస్తుందండి. ఆ బటన్ మీద మనం ప్రెస్ చేస్తే మనం ఇక్కడ ఒక డ్రాప్ డౌన్ కనిపిస్తుందండి, సెలెక్ట్ సర్వీసెస్ అని. మనది ఏంటిది, ఎలక్ట్రిక్ డిప్ కదండి. సో మనం సేవా ఎలక్ట్రానిక్ డిప్ ప్రెస్ చేస్తే మనం ఏదైతే బుక్ చేసామో సక్సెస్ఫుల్ అయిన ఆ రిజిస్టర్ ఐడి కనిపిస్తుంది. అండ్ మనం ఎవరి నేమ్స్తో అయితే పిల్గ్రిమ్ డీటెయిల్స్ ఇచ్చామో ఆ డీటెయిల్స్ కూడా ఇన్ఫర్మేషన్ చూడొచ్చు. ఇక్కడ డిప్ స్టేటస్ ప్రజెంట్ ఏమీ లేదండి. ఎందుకంటే మనకి ట్వంటీ ఫస్ట్న ట్వెల్వ్ పిఎం అవ్వంగానే మనకి డిప్ స్టార్ట్ అవుతుందండి. అక్కడ సెలెక్టెడా are not సెలెక్టెడా అన్నది మనకి డిస్ప్లే అవుతుంది. మీరు ఈ మంత్ ట్వంటీ ఫస్ట్న ట్వెల్వ్ పిఎంకి కనుక యాప్ ఈ యాప్లో లాగిన్ అయితే మీరు లైవ్లో కూడా ఈ డిప్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. విషయం ఏంటంటే అండి, సుప్రభాతానికి ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలు ఎవరినన్నా తీసుకువెళ్ళచ్చండి. బట్ అర్చన, తోమాల ఆ సేవలకి మాత్రం పిల్లల్ని అలౌ చేయరండి. మీకు స్వామివారి సేవకి ఇంకో ఆప్షన్ కూడా ఉందండి. అదేంటంటారా, మీరు సర్వదర్శనానికి కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కానీ tirumala వెళ్ళినట్లయితే అక్కడ సిఆర్ఓ ఆఫీస్లో eleven to three o'clock మధ్యలో ఎలక్ట్రిక్ డిప్ వేయచ్చండి. అది మనకి నెక్స్ట్ రోజుకి ఏదైనా సేవ తగిలే ఆప్షన్ కూడా ఉంటుందండి. ఎందుకంటే అక్కడ చాలా తక్కువ మంది డిప్ వేస్తారు కాబట్టి. మీరు ప్రతి మంత్ వేస్తున్న డిప్ రావట్లేదని ఫీల్ అవ్వకండి. ఏదో ఒక మంత్ తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఒకసారి సెలెక్ట్ అయ్యారనుకోండి, వాళ్ళకి మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు ఎలిజిబిలిటీ ఉండదు. కాబట్టి మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు తప్పకుండా ప్రతి నెల స్వామివారికి ఎలక్ట్రిక్ డిప్ వెయ్యండి. స్వామి అనుగ్రహం ఏదో ఒక రోజు మీ మీద ఉండదా? తప్పకుండా వస్తుంది. useful ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓం శ్రీ గోవిందాయ నమః.